అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్ కొట్టి హ్యాట్రిక్ సొంతం చేసుకున్న balakrishna ప్రస్తుతం dakumaharaj సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. వాల్తేరు వీరయ్య వంటి మెగా హిట్ను అందుకున్న దర్శకుడు బాబీ దర్శకత్వంలో రూపొందిన dakumaharaj సినిమాలో బాలయ్య గెటప్కి ఇప్పటికే పాజిటివ్ స్పందన దక్కింది. అంతేకాకుండా సినిమాలోని ఆయన పోషించిన విభిన్న పాత్రలను గురించి ప్రముఖంగా చర్చ జరుగుతోంది. బాలయ్య కెరీర్లో చాలా స్పెషల్ మూవీగా ఈ సినిమా నిలుస్తుందని యూనిట్ సభ్యులు పలువురు ఇటీవల మీడియా చిట్చాట్లో చెప్పుకొచ్చారు.
ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు.
సంక్రాంతికి రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్తో పాటు వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు విడుదల కాబోతున్నాయి. ఆ రెండు సినిమాలకు మంచి బజ్ క్రియేట్ అయ్యింది. వాటికి ఏమాత్రం తగ్గకుండా వాటిని ఢీకొట్టే విధంగా dakumaharaj సినిమాను ప్రమోట్ చేస్తున్నారు.
గొడ్డలి పట్టిన యమధర్మరాజుది.
ఇప్పటికే వచ్చిన టీజర్తో పాటు బాలయ్య పవర్ఫుల్ లుక్, పాట మొత్తంగా సినిమా స్థాయిని పెంచాయి. ముందు ముందు విడుదల కాబోతున్న ట్రైలర్ సినిమాను సంక్రాంతి విజేతగా నిలిపే విధంగా వసూళ్లు తెచ్చిపెడుతుందని మేకర్స్ ధీమాతో ఉన్నారు.
पहचाना मुझे? डाकू, dakumaharaj.
తాజాగా నిర్మాత నాగవంశీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ dakumaharaj సినిమాపై తన నమ్మకంను వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ, balakrishna గారు dakumaharaj పాత్రలో కనిపించిన ప్రతి సెకను ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా ఇంటర్వెల్కి ముందు వచ్చే ఇరవై నిమిషాల సన్నివేశాలు సినిమాకే ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. సినిమా ఎక్కడా చప్పగా సాగుతున్నట్లు అనిపించకుండా ప్రతి పది నిమిషాలకు ఒక హై మూమెంట్ ఉంటుంది. ఫ్యాన్స్ మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరికి ఆ హై మూమెంట్ కలుగుతుందని ఆయన బల్ల గుద్ది మరీ చెప్పుకొచ్చారు. నాగవంశీ తన సినిమాల గురించి సహజంగానే హైప్ ఇచ్చే విధంగా మాట్లాడుతారు. అయితే ఈ సినిమా గురించి ఇంకాస్త ఎక్కువగా ఆయన ఎగ్జైట్ అయ్యి మరీ మాట్లాడుతూ ఫ్యాన్స్లో హైప్ క్రియేట్ చేస్తున్నారు. బాబీ దర్శకత్వంలో ఇప్పటివరకు వచ్చిన సినిమాల్లో ఎక్కువ శాతం పాజిటివ్ టాక్ దక్కించుకోవడంతో పాటు హిట్గా నిలిచిన సినిమాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక బాబీపై నమ్మకంగా balakrishna ఫ్యాన్స్ ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమా ఏపీలో అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఆలస్యం అయినప్పటికీ ఖచ్చితంగా ఫ్యాన్స్ అంచనాలను అందుకుంటుందని విశ్వాసంతో మేకర్స్ ఉన్నారు. ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించగా కీలక పాత్రలో శ్రద్ధా శ్రీనాథ్ నటించారు.
బాలీవుడ్ స్టార్ నటుడు యానిమల్ స్టార్ సన్నీ డియోల్ విలన్గా కనిపించబోతున్నారు. యానిమల్ తర్వాత ఆ స్థాయి విలనిజంను మరోసారి ఈ సినిమాలో సన్నీ డియోల్ పోషించారని సమాచారం అందుతోంది. జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా విడుదల కాబోతున్న ఈ సినిమా ట్రైలర్ను జనవరి మొదటి వారంలో విడుదల చేయబోతున్నారు.